Welcome to triple R news. వార్తలు చదువుతోంది మాధురి. ఇప్పుడు మీ త్రిబుల్ ఆర్ న్యూస్ ఛానల్ కొన్ని అనివార్య కారణాల వల్ల తొలి వార్తా ఛానల్గా మార్చబడినది. కనుక ప్రేక్షకులు, అభిమానులు, మిత్రులు, శ్రేయోభిలాషులు అందరూ గతంలో లాగే మీ ఆదర అభిమానాలు మన తొలి వార్తా ఛానల్కు కూడా అందించి ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసి ముందుకు నడిపించగలరని మనవి. ఇట్లు మీ తొలి వార్త, ప్రజల కోసం, ప్రజల పక్షం. C E O Ramesh Yadav, phone number seven nine eight nine three double six two one two.
కురుమూర్తి స్వామిని దర్శించుకున్న ఎమ్మెల్యేలు. మహబూబ్ నగర్ జిల్లా దేవరకద్ర నియోజకవర్గం చిన్న చింతకుంట మండలం నాగర్ కర్నూలు ఎమ్మెల్యే కూచుకుళ్ల రాజేష్ రెడ్డి, అచ్చంపేట ఎమ్మెల్యే వంశీకృష్ణతో కలిసి శ్రీ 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 కురుమూర్తి స్వామి వారిని దర్శించుకున్న ఎమ్మెల్యే జి మధుసూదన్ రెడ్డి. ఈ సందర్భంగా వేద పండితులు పూర్ణ కుంభంతో ఎమ్మెల్యేలకు స్వాగతం పలికి ఆశీర్వదించారు. అనంతరం ఈవో, ఆలయ అధికారులు ఎమ్మెల్యేలను సన్మానించారు. మీ తొలివార్త న్యూస్ ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.
అన్నా ఫోన్లు వెనక్కి తీయన్నా ప్లీజ్.
దక్షిణాయనే శరదృతౌ మార్గశిరమాసే శుక్లపక్షే సప్తమ్యాం తిథౌ పూర్వాభాద్రా నక్షత్ర శుభయోగే శుభ.
వస్తుందా? వెనక్కి రా స్వామి. ప్లీజ్ ప్లీజ్ ఏమనుకో కొంచెం.
ఈరోజు శ్రీ శ్రీ కురుమూర్తి స్వామి పేదల ఇలవేల్పు శ్రీ శ్రీ కురుమూర్తి స్వామి దర్శనానికై నాతో పాటు ఇక్కడికి పెద్దలు అచ్చంపేట ఎమ్మెల్యే డాక్టర్ వంశీకృష్ణ గారు, అదేవిధంగా
ఓకే, ఒక్క ఫోటో కొట్టుకొని వెళ్ళిపోతుంది.
ఇప్పుడే కురుమూర్తి స్వామి వారిని దర్శించుకొని రావడం జరిగింది. స్వామివారిని కోరింది ఒకటే, మొన్నటి వరకు ఏదైతే అరాచక పాలన, అక్రమ పాలన ఉండినో ప్రజలందరూ కూడా అక్రమ పాలన ఇంటికి పంపించేసి మాకు అవకాశం కల్పించారు. ఖచ్చితంగా మేము మా నాయకులు, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ అనుముల రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మేమందరం కూడా కలిసికట్టుగా పనిచేసి ఏవైతే మేము ప్రజలకు హామీలు ఇచ్చినామో ఆరు గ్యారంటీ పథకాలు, ఆ ఆరు గ్యారంటీ పథకాలలో ఆల్రెడీ రెండు గ్యారంటీ పథకాల్లో వచ్చిన రెండు రోజుల్లోనే, అధికారంలోకి వచ్చిన రెండు రోజుల్లోనే అమల్లోకి తీసుకురావడం జరిగింది. మిగతా పథకాలను కూడా ప్రజలకు అందిస్తామని చెప్పేసి ఆల్రెడీ మా ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. మేము కూడా చెప్పినాము. రాబోయే రోజుల్లో ఆ పథకాలను అందిస్తాం. ప్రజలకు ఆమోదయోగ్యమైన పాలన, ప్రజల కష్టాలను తెలుసుకొని వాళ్ళకు అవసరమైన పాలన అందించాలనే లక్ష్యంతోనే ఈరోజు మా ముఖ్యమంత్రి గారు మేమంతా కూడా పనిచేస్తూ ఉన్నాం. ఖచ్చితంగా తెలంగాణ ఏ ఆకాంక్షల కోసం అయితే ఏర్పడదో ఆ ఆకాంక్షలు గత ప్రభుత్వంలో నెరవేరలేదు. మేము మా అధినాయకురాలు తెలంగాణ తల్లి శ్రీమతి సోనియా గాంధీ గారి ఆశీస్సులతో ఖచ్చితంగా తెలంగాణ ఆకాంక్షల్ని నెరవేరుస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఆ భగవంతుని కోరుతా ఉన్నది ఒకటే, తెలంగాణ ప్రజలు, ముఖ్యంగా మన ఉమ్మడి జిల్లా మహబూబ్నగర్ ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పేసి భగవంతు భగవంతుని కోరడం జరిగింది.
అన్నా, పైనకి నిలబడనా
ఈనాడు మిత్రులు, తోటి శాసనసభలు, దేవరకద్ర శాసనసభ్యులు మధుసూదన్ రెడ్డి గారు ఈ యొక్క ఆహ్వానించి ఈ గుడి పూజ చేయించి దర్శనం చేయించినందుకు వారికి ధన్యవాదాలు తెలుపుతూ, అదేవిధంగా అదేవిధంగా మా సీనియర్ నాయకులు వంశీకృష్ణ గారు కూడా మాతో వచ్చి దర్శనం చేయించి, మధుసూదన్ రెడ్డి గారు చెప్పినట్టు ఎల్లవేళలా మన ఉమ్మడి ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాను స్వామివారు చల్లగా చూసి ప్రజలందరూ ఎలా అయితే తెలంగాణ రెండు వేల పద్నాలుగులో వచ్చినా ఇప్పుడు తెలంగాణలో వచ్చినట్టు ఎలా అయితే ప్రజలంతా భావిస్తున్నారో అదేవిధంగా మమ్మల్ని ముందుకు నడిపి ప్రజలకు ప్రజలతో తోడుండి తప్పకుండా వాళ్ళకు సహాయపడి ఎలా అయితే మహబూబ్నగర్ జిల్లాను ఎన్ని రోజులు అరాచక పాలనలో నడిపారో అదేవిధంగా ప్రతి ఒక్కరూ ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో ఎలా అయితే పద్నాలుగు వస్తాయనుకున్నాం, కానీ పద్ పద పదకొండు వచ్చి తీర్పిచ్చిండ్రు మా ప్రజలు.
అన్న.
పన్నెండు వచ్చి పన్నెండు పన్నెండు వచ్చినాయి కాబట్టి అంత మంచి తీర్పిచ్చిన మన మహబూబ్నగర్ జిల్లాను స్వామివారు చల్లగా చూడాలని, మేము మా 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 పాలన కూడా తప్పకుండా ప్రజల పాలనలా ఉంటుందని కోరుకుంటూ, మా ఆశ సోనియా గాంధీ గారు సరే, అదేవిధంగా రేవంత్ రెడ్డి గారు మా ఆశలు ఆశలతో ఆశీస్సులతో తప్పకుండా మేము మంచి పాలన జరుపుతాం. ప్రజలంతా సంతోషకరంగా ఉండాలని కోరుకుంటూ, ఆ స్వామివారు మమ్మల్ని కూడా చల్లగా చూడాలని కోరుకుంటూ.
ఈరోజు ఈ కురుమూర్తి స్వామివారి దర్శించుకోవడం జరిగింది. పెద్దలు స్థానిక ఎమ్మెల్యే జి మధుసూదన్ రెడ్డి గారి ఆహ్వానం మేరకు నేను, నాతో పాటుగా నాగర్ కర్నూలు ఎమ్మెల్యే అయినటువంటి డాక్టర్ కూచుకుల్ల రాజేష్ రెడ్డి గారు, చాలా సంతోషం. ఇష్టదైవం, నేను రెగ్యులర్గా ఈ టెంపుల్కి వస్తూ ఉంటాను. మరి ఇవాళ యావత్ తెలంగాణ రాష్ట్రం అంతా కూడా చాలా సంతోషంగా ఉన్నారు. మా నాయకుడు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు పెద్దలు రేవంత్ రెడ్డి గారు ఈ రాష్ట్రాన్ని ఏదైతే ప్రజలు కోరుకున్నారో అదే రకంగా పీపుల్స్ గవర్నమెంట్, ఇది ప్రజాప్రభుత్వం. ఆ దిశలోనే వచ్చిన వెంటనే సిక్స్ గ్యారంటీ కార్డులో రెండు స్కీములను ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. అన్నిటికి మించి ప్రగతి భవనాన్ని శ్రీ జ్యోతిరావు పూలే ప్రజాభవన్గా మార్చినటువంటి ఘనత పెద్దలు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి దక్కింది. అన్నిటికి మించి ఈ కురుమూర్తి స్వామి ఉమ్మడి పాలమూరు జిల్లాతో పాటు రాష్ట్రం మొత్తం కూడా సుభిక్షంగా ప్రజలందరూ కూడా సుఖశాంతులతో ఉండే విధంగా స్వామివారు ఆ ప్రజలను కాపాడాలని కోరుతా ఉన్నాం. అదేవిధంగా పెద్దలు వచ్చేటప్పుడే స్థానిక ఎమ్మెల్యే మా నాయకుడు జిఎంఆర్ గారు, నేను కొంతమంది జిఎంఆర్ అంటే బాగా తెలుసు, వారు వస్తుంటే చెప్పడం మర్చిపోయారు. కానీ అన్న ఈ రోడ్డు శాంక్షన్ వచ్చింది, దాదాపు టెన్ క్రోర్స్ వరకు శాంక్షన్ వస్తుంది, దీన్ని డెవలప్ చేస్తామని చెప్పారు. వందకు వంద శాతం ఈ ఆలయాన్ని ఆలయాన్ని అన్ని రకాలుగా అభివృద్ధి పరుస్తారని మాకు ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం. అవసరమైతే మేమందరం కూడా పెద్దలు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్ళి ఇది అత్యంత ప్రాచీనమైనటువంటి దేవాలయం, అందరూ నమ్ముకొని మరి ఇష్టదైవంగా భావించేటువంటి దేవాలయం, ఒక నెలపాటు జాతర జరిగేటువంటి దేవాలయం ఈ చుట్టు ప్రాంతంలో ఎక్కడ ఉంది అంటే అది ఒక్కటే ఒకటి కురుమూర్తి జాతర. ఈ కురుమూర్తి జాతర అంటే నేను చిన్నప్పుడు విన్నాను, మాది అప్పుడు ప్లాటు, అక్కడి నుంచి కోడెలు వచ్చేది బాగా, వందల వేల కొద్దీ కొడజాతి కోడలను తీసుకొచ్చినట్టు. అప్పుడు మా కురుమూర్తి కురుమూర్తి అనేది వాస్తవంగా కురుమూర్తి జాతర చూసి పదేళ్ల కింద చూశాను. ఈ మధ్యకాలం రెగ్యులర్గా వస్తూ ఉన్నాం. మరి ఆ భగవంతుని మరొకసారి మనం చేయడం ఏంటంటే జస్ట్ రెండు మిస్ అయినాయి. మేము కోరుకున్నది పాత పాలమూరు జిల్లాలో పద్నాలుగు పద్నాలుగు వస్తాం అనుకున్నాం, రెండు మిస్ అయినాయి. నెక్స్ట్ టైం ఆ రెండు కూడా కలిపి పద్నాలుగు పద్నాలుగు గెలిచే విధంగా భగవంతుడు మమ్మల్ని ఆశీర్వదించాలని కోరుతూ తప్పకుండా ప్రజల మధ్య నుండి ప్రజల కోసం పనిచేస్తామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం. Thank you.